పవన్ కళ్యాణ్ ఏమన్నారు? కడక మొగుడైనా సరే పెళ్ళాన్ని ముట్టుకోవాలంటే తన పర్మిషన్ తీసుకోవలసిందే కదా. అది ఆడకుక్క. సరే కొత్తగా వచ్చిందేమో I don't know, తెలియదు. ఇది మగ కుక్క. ఫస్ట్ ఈ కుక్క దాని మీద ఎక్కింది అన్నమాట. సో తర్వాత చాలా ఈ క్లోజ్గా ఉండి అనుకోకుండాను ఈ కుక్క వెనకాల అప్పటి నుంచి అలా కుక్కలు పడిపోతున్నాయి అన్నమాట. ఒక 10 కుక్కలు ఉంటాయి, వెనకాల వెనకాలే పడుతున్నాయి. కానీ ఇది ఏ కుక్కనే రానివ్వదు ఈ మగ కుక్క. సో ఎనీవి అనుకోకుండా మరో ఒక కుక్క నల్ల కుక్క ఎక్కింది దాని మీద. ఒక గంట సేపు కింద మీద అప్పుడు పోట్లు పడి ఎలాగైతే ఊడిపోయింది అనుకో. ఎనీవి అది పక్కన పెట్టి తర్వాత ఈ మొగ కుక్క ఉంది, ఇది కంత్రి కుక్క, దాన్ని కరిసి కరిసి తోలేసింది. ఆ కుక్క ఇప్పటికీ కనిపించట్లేదు. అప్పటి నుంచి ఈ కుక్క ఆ కుక్క కాపలా కాస్తుంది అనమాట. ఇంకా ఏ కుక్కను రాకుండా ఈ చుట్టుపక్కల అలా పడుకుని ఉంటాయి. సో ఇవి కుక్కలు, వీటికి డబ్బాస కానీ జీవితం ఆశ కానీ ఏమి ఉండవు. ఏదో దొరికింది అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. సో మనుషులకి జీవితం ఆశ ఉంటుంది, అందులో ఆడవాళ్ళకి డబ్బాస ఉంటుంది, మగాళ్ళకి ఆడవాళ్ళ మీద ఆశ ఉంటుంది. సో ఆడవాళ్ళు డబ్బు సంపాదించడం గురించి, వాళ్ళ లైఫ్ సెటిల్ చేసుకోవడం గురించి ఎలాగన్నా కింద మీద పడతారు. సో లైఫ్ సెటిల్ అయిపోవాలి, హై స్థాయికి వెళ్ళిపోవాలని. అలాంటి పరిస్థితుల్లో ఈ కుక్కలు పక్కన పెడదాం, మనుషులు పేసిన చెప్పి అలాంటి పరిస్థితుల్లో ఒక మనిషిని అడ్డు పెట్టుకుంటారు. సో అతను పలుకుబడి ఉన్న మనిషి కావచ్చు, అతను నుంచి నా లైఫ్ సెటిల్ అవుతుంది అనుకోవచ్చు. సో ఎనీవే అలాంటప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ తీసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీస్లో ఇవాళ రేపు అలా అనకూడదు కానీ అనుకుంటారు, ఒక అమ్మాయి లైఫ్ సెటిల్ అవ్వాలంటే చాలా అని, అది మనం చూడలేదు, అలా అనుకోకూడదు కూడా. ఎనీవే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అందమైన కథ, ఒక అమ్మాయి తన లైఫ్ సెటిల్ చేసుకోవడం గురించి ఒక వ్యక్తిని అడ్డు పెట్టుకుంది. ఆ వ్యక్తికి ఆ అమ్మాయికి రిలేషన్ ఉంది అని అనుకుంటున్నారు. 4 years అయింది. 4 years ఆ అమ్మాయి పర్మిషన్ లేకుండా అతను ముట్టుకుంటారు. సీతాదేవి అంతటా లంకలోనే రావణాబ్రహ్మ ముట్టుకోకుండానే ఎన్నో సంవత్సరాలు గడిచిపోయింది. అది సీతాదేవి. సీతాదేవి ఏమాత్రం లొంగినా ఈరోజు రామాయణం చెప్పుకునేవారు కాదు. సీతాదేవి ఏమాత్రం లొంగినా ఈరోజు రామాయణం చెప్పుకునేవారు కాదు. ఆమె లొంగలేదు కనుకే రామాయణం అంత గొప్పగా పండింది. సో ఏ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఏ ఆడపిల్లన్న తర్వాత తన పర్మిషన్ లేకుండా ఎంత గొప్ప మహావీరుడైనా ముట్టుకోడు. సో ఒక అమ్మాయి తన లైఫ్ సెటిల్ అవ్వడానికి 4 years ఒక వ్యక్తితో ఉంది, ఆ వ్యక్తితోనే ఉంది. సో ఇప్పుడు తన లైఫ్ సెటిల్ అయింది, బాగా డబ్బు బాగా వచ్చింది, అంతా బాగుంది. కానీ ఇప్పుడు ఆ వ్యక్తే నచ్చడం లేదు. సో ఆ వ్యక్తి మీద ఎన్నో నిందలేస్తుంది. సో ఆ వ్యక్తి చాలా పొజిషన్లో ఉన్న వ్యక్తి, అనుకోకుండా అతనికి ఒక అవార్డు కూడా వచ్చింది. కేవలం ఈరోజు ఆ అమ్మాయి వల్ల ఆ అవార్డే నాశనం అయిపోయింది. కానీ ఈ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా అంత స్థాయి వరకు వెళ్ళి ఆ అవార్డు వచ్చేటప్పుడు ఆఫ్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈ పర్సనల్ లైఫ్కి ఈ అవార్డులకి ఎటువంటి సంబంధం లేదు. అలాగనుకుంటే క్రిమినల్ కోర్టులో ఉండి జైల్లో ఉన్న వాళ్ళే రాజ్యాల్ని రాజకీయాల్ని పాలించేసారు. నేనేమంటానంటే పర్సనల్ లైఫ్కి ఇండస్ట్రీస్కి ఎటువంటి సంబంధం లేదు. ఒక ఇండస్ట్రీస్లో ఒక పర్సన్ బాగా ఇస్తానంటే అతనికి అవార్డు ఇవ్వాల్సింది. ఈ పర్సనల్ లైఫ్లో మూడెట్టు తీసేస్తే ఇంక ఇండస్ట్రీ ఎందుకు అసలు? సో నిజంగా ఒక పర్సనల్ విషయంలో వెళ్ళకూడదు నీవి. ఓ ఆ మాట పక్కన పెడితే ఆ అమ్మాయి లైఫ్ సెటిల్ అయిన తర్వాత నిజంగా ఇప్పుడు ఆ అమ్మాయి ఒక పెళ్లి చేసుకోవాలనుకుంది. ఈ 4 ఇయర్స్ ఎలా కింద మీద పడ్డారు, మెల్లగా కూర్చుని మాట్లాడుకోండి. త్యాగం అనేది చాలా గొప్పది కదా. నీ లైఫ్ ఈ రోజు ఈ స్థాయిలో ఉందంటే నీ చరిత్ర లెక్కేసుకో. ఇవాళ నీకు డబ్బు వచ్చి వెనకాల ఇంకో 10 మంది వెనకపడుతున్నారు, నాకు ఇతను అవసరం లేదు అని అనుకున్నప్పుడు నువ్వు సైలెంట్గా సైడ్ అయిపో. కానీ లేనిపోని సృష్టించి అతని జీవితం, నీ జీవితం ఈ స్టేజ్లో ఉందంటే అతని జీవితం పాతాళంలో తొక్కడం చాలా తప్పు. రేపొద్దు నీ చరిత్రలో ఇలాగే చెప్పుకుంటారు. నువ్వు ఎంత డబ్బు, ఎంత స్టేజ్, ఎంత పెళ్లి చేసుకుని నీ చరిత్ర ఇలాగే చెప్పుకుంటారు. ఇప్పుడు 10 మందిలో 8 మంది కరెక్ట్ అన్నారంటే అక్కడ నీకు తోకజాడించున్నారు అని అర్థం. అంతేగా నువ్వు గ్రేట్ అని అయితే ఏమాత్రం కాదు. జీవితానికి, పర్సనల్ లైఫ్కి, ఇండస్ట్రీకి, రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. రాజకీయం రాజకీయమే, film industry film industries, personal life personal life, జీవితం జీవితమే.